కొబ్బరికాయ ఇప్పుడే కదా.
కట్టేమన్నా?
KG packet brown rice, వేరుశనగ పప్పు 250, కందిపప్పు 300, పెసరపప్పు 250.
డాక్టర్ కదా కోడలు గారు. వాళ్ళు
మిరప్పొడి, మిరప్పొడి పెద్ద ప్యాకెట్.
మళ్ళీ ఉన్నారా?
ఏం స్పైసీ ఇది?
ఆర్గానిక్.
ఇది యాజ్ యూజువల్ ఇవన్నీ సార్. ఇది వచ్చి మేము వర్క్ చేసేటప్పుడు ఉత్తరప్రదేశ్లో సార్, అల్రాజ్పుర అని ఒక రాజా వాళ్ళ ఫ్యామిలీలోనే ఉంటాయి సార్. ముక్కో ఇవన్నీ మామూలుగా సార్, ఇది హెల్త్ యానివర్సరీలో మనం ఏంటంటే అన్ని ఒక కుటుంబానికి కావాల్సిన అన్ని పండించే విధానం సార్. పురాతనమైనటువంటి ఉల్లి సార్ ఇది. ఒక సామెత సార్, ఇది ఉల్లి చేసే నేను తల్లి కూడా చేయదన్న సామెత ప్రకారం ఇది హైలీ ఇన్ఫ్లమేటరీ, హైలీ అంతా సార్ ప్రయోగాత్మకంగా సమ్మర్లో వడదెబ్బలు సార్ వాటికి ఇవి ఆ రోజుల్లో అవి తీసుకున్నాం సార్. ఓన్లీ 3 మంత్సే ఉంటుంది సీజన్లో. మళ్ళీ దీనికి చెప్పలేదు సార్. మాకేంటంటే 86% ఓలిక్ యాసిడ్ ఉండేది. ఈ మామూలుగా గ్రౌండ్ నట్ నాకు అలవాటు పడ్డారు కాబట్టి ఏంటంటే శాఖ వాళ్ళు, జునాగఢ్ యూనివర్సిటీ వాళ్ళు దానికి ఈ జింక్ ఉన్నందువల్ల మేము బెనిఫిట్స్ సార్, ఆయిల్ పార్కిన్సన్స్, పెరాలసిస్ ఉంటాయి సార్. అదేవిధంగా కృష్ణ సార్.
అట్లా.
సార్ పక్క ఆ పక్క ఆ పక్క.
మీరు చేయండి సార్. ఇది మా కంపెనీ తరఫున మేము ఉత్తమ రైతుగా సారు నేషనల్ అవార్డులో అవార్డు తీసుకున్నారు జాతీయ స్థాయిలో. మా కంపెనీ తరఫున ఈ సంవత్సరానికి మేము ఎంపిక చేసిన ఉత్తమ రైతుగా మేము బెస్ట్ ఫార్మర్గా మేము అభినందిస్తూ ఈ మూమెంట్ డాక్టర్ శ్రీనివాస.
ఫార్మర్ వృక్ష ఆయుర్వేద పద్ధతిలో తయారు చేసినటువంటి, ఆర్గానిక్ పద్ధతిలో తయారు చేసినటువంటి వ్యవసాయ ఉత్పత్తుల్ని ఇక్కడ ప్రదర్శించడం జరుగుతుంది. అల్లూరు రాధాకృష్ణారెడ్డి గారు చాలా శ్రమ తీసుకుని అందరికీ స్పష్టమైన, తర్వాత రసాయనాలు కలపని ఆర్గానిక్ ఫామ్లో ఆయుర్వేద పద్ధతిలో మన పూర్వీకులు ఏవైతే తిని హాస్పిటల్కి వెళ్లకుండా ఆరోగ్యంగా ఆయురారోగ్యంగా ఎలా ఉన్నారో ఆ విధంగా ఉండాలన్న కాన్సెప్ట్ తోటి ఈ వ్యవసాయ ఉత్పత్తులన్నీ తయారు చేయడం జరిగింది. మీకు అందరికీ తెలిసిన విషయమే, మనకి వచ్చేటటువంటి మానవుడికి వచ్చేటటువంటి జబ్బుల్లో దాదాపు 56% మనకి తినే తిండి వల్ల వస్తాయి. ఉదాహరణకి మనకి బీపీ రావాలి అని అంటే మనం ఎక్కువ ఉప్పు కలిపిన ఉత్పత్తులు తీసుకోవటం వల్ల, పొటాషియం తక్కువగా ఉన్నటువంటి ఉత్పత్తులు తీసుకోవటం వల్ల మనకు బీపీ వస్తుంది. చాలామంది అనుకుంటున్నారు కోపడటం వల్ల బీపీ వస్తుంది, బీపీ ఉన్నవాళ్ళు కోపడుతుంటారు, అది రాంగ్. అది అంటే మనకు బీపీ ఉండటం వల్ల ఆ కోపడినప్పుడు బీపీ ఇంకా పెరుగుతుంది, అంతేగాని కోపడటం వల్ల బీపీ రాదు. బీపీ రావడానికి మనకు ఫుడ్లో ఉన్నటువంటి ఈ లవణాలు కానివ్వండి, సోడియం అనేది ఎక్కువ తీసుకోవటం వల్ల. ఇప్పుడు ఇవాళ చూసినట్టయితే అన్ని ప్రతి ఒక్కటి కూడా ఎవరు అన్ని షాపులోకి వెళ్ళటం, ఒక బకెట్ తీసుకోవటం, ఆ బకెట్ నిండా ఏమేమి కావాలో అవన్నీ వేసుకోవటం, అవేమో ఒక 2-3 ఏండ్లు షెల్ఫ్లో ఉంచడానికి దాని మీద చాలా రసాయనాలు యాడ్ చేస్తారు. ఆ ప్రతి ఒక్క రసాయనం మనకి క్యాన్సర్ కారకాలు, అలాగే జబ్బుల కారకాలు. వాటినన్నిటి మనం ఏంటి, మన షెల్ఫ్లో ఒక 6 నెలలు ఉండాలి. పిల్లలేమో చిన్న పిల్లలు అసలు తినటం మొదలు పెట్టంగానే వాళ్ళకి గోరుముద్దల బదులు చిప్స్ తినిపిస్తున్నాం. సో పిల్లలకి సోడియము, సాల్ట్ చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తున్నాం. ఆ టేస్ట్ బడ్స్కి చిన్నప్పటి నుంచి ఆ విధంగా అలవాటు అయితే నార్మల్ ఫుడ్ తినరు వాళ్ళు. మామూలు మనం ఇలాంటివన్నీ ప్రకృతిలో తయారు చేసినటువంటి ఫుడ్స్ అసలు తినరు. కాబట్టి ఇదంతా ఏంటంటే జబ్బులు మనం రావాలి అని అంటే, ఒక జబ్బు, ఒక గుండె జబ్బు రావాలంటే కనీసం 10 సంవత్సరాలు మనం చెడ్డ అలవాట్లో, లేకపోతే స్మోకింగ్ చేయటము, లేకపోతే కొలెస్ట్రాల్స్ని పెంచుకోవటము, లేకపోతే మంచి ఆహార పదార్థాలు తినకపోవటం వలన గుండె జబ్బు వస్తుంది. అది రావడానికి ముందు ఒక 10 ఏళ్ళ కృషి ఉంటుంది మనం చేసే పని. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా అవగాహనతో ఉండాలి. ఇంత చక్కగా అన్ని దేశీయ ఉత్పత్తులతో చాలా చక్కగా ఎక్కడెక్కడి నుంచో దాని బ్రీడ్స్ అన్ని తీసుకొచ్చి ఆయన చాలా శ్రమపడి ఇవాళ ఇలాంటివన్నీ మనకు ఒక చోట దొరకడం కష్టం. అన్నీ ఒక చోట అందుబాటులో ఉన్నాయి. మంచి ఉత్పత్తులు, వీటిల్లో ఎటువంటి చెడు ప్రభావాలు ఉండవు. ఎందుకంటే అవన్నీ న్యాచురల్ పద్ధతిలో తయారు చేయబడినవి. ప్రకృతి మనకిచ్చే ప్రతి ఒక్కటి కూడా స్వచ్ఛమైందండి. దాన్ని మనం కల్తీ చేస్తే తప్ప. ఇవాళ మనం చూసినట్లయితే మనకుండే ఆహార పదార్థాలు అన్నీ కల్తీ అయినాయి. నేను మొన్నటి వరకు టెంకాయ నీళ్ళు ఒకటి కల్తీ కాదనుకున్నా, కానీ మొన్న ఈ మధ్య ఒక ఆర్టికల్ చూసి టెంకాయ నీళ్లు వేరుకి మోనోక్రోటోఫాస్ఫేట్ అనేది పెడితే నీళ్లు త్వరగా వస్తాయని చేస్తున్నారట. అంటే టెంకాయ మిగతా వాటికంటే కాయల్లోకి లోపలికి ఇంజెక్షన్ ఇచ్చి రసాయనాలు ఇచ్చి వాటి కలర్ మారేటట్టు టేస్ట్ మారేటట్టు చేస్తారనుకుంటే కొబ్బరి నీళ్ళకి వేరు కూడా తల్లి వేరుకి అలాంటి వాతావరణంలో మనం ఉన్నాం.
ఫోన్ వస్తుంది చూడు.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీకు ఆ సామాజిక స్పృహ అనేది నుండి తర్వాత ఆహారానికి సంబంధించినటువంటి స్పృహ అనండి, అది ఉండటం ప్రతి ఒక్కరికి అవసరం. మనకే కాదు మన పిల్లలకు కూడా మనం నేర్పిస్తున్నాం మంచి ఆహార పద్ధతులు. ఇవన్నీ కూడా మనకి నేను ప్రతి మీటింగ్లో కూడా చెప్తానండి. మన ఫస్ట్ పార్ట్ వచ్చి అసలు
వృక్ష ఆయుర్వేద రైతుని. మా క్షేత్రంలో ఒక కుటుంబానికి కావాల్సిన అన్ని అతి మేలైనటువంటివి, మీ కుటుంబానికి వచ్చి సంతోషంగా ఆనందంగా ఉండగలిగినటువంటి అన్ని రకాల మేలు రకాలైనటువంటి ఉత్పత్తులు ఇక్కడ పండించడం జరుగుతుంది. ఇవి మీరు కొద్ది కాలం తీసుకుంటే మీకే మార్పు వస్తుంది. కాన్సెప్ట్ ఏంటంటే మనం తీసుకునే ఆహారం ఔషధం లాగా ఉండాలి అనే కాన్సెప్ట్లో అదే అమృతంలాగా మన ఒంటికి పనిచేయాలి అనే కాన్సెప్ట్ ఇది. ఆ ఔషధం అంటే ఔషధ గుణాలు ఉండేటువంటి విత్తనాలనే మేము తీసుకురావడం జరిగింది. ఉదాహరణ మా క్షేత్రంలో ఉండేటువంటి టర్మరిక్ కానివ్వండి, తర్వాత అదేవిధంగా వెల్లుల్లి కానివ్వండి, ఆనియన్ కానివ్వండి, ప్రతి ఒక్క ఉత్పత్తి ఇవన్నీ ఔషధ గుణాలు కలిగి ఉండేటివి. ఈ ఔషధ గుణాలకి మేము ఆయుర్వేదిక్ ఇన్పుట్స్తో పాటు చేసాం కాబట్టి సో దాన్ని ఇంకా మంచి ఔషధంగా తయారు చేసాము. అందువల్ల ఏంటంటే మీరు స్వచ్ఛందంగా ఇవి తీసుకోవచ్చు, ఏ ఆలోచన లేకుండా మంచి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి శ్రీనివాసరాజు గారికి మేము పోయి ఇన్విటేషన్ ఇచ్చిన వెంటనే ఆయనకి ఎంతో బిజీగా ఉన్నా కూడా మమ్మల్ని మన్నించి దీనికి గొప్ప వ్యక్తిగా ఇక్కడికి రావడం ఏంటంటే ఇంత అవేర్నెస్ ప్రోగ్రామ్ సార్ ద్వారా కలిగించినందుకు నా జన్మ ధన్యమైంది అనుకుంటున్నాను. సార్ దీనికి రావడం ఆయనకి ప్రత్యేకంగా మీ పత్రికా ముఖంగా అందరి మీడియా ముఖంగా ప్రత్యేక ధన్యవాదాలు శ్రీనివాసరాజు గారికి తెలుపుతున్నాను. సార్, ఈరోజు సారు శ్రీనివాసరాజు గారు ప్రారంభం చేశారండి 29 బుధవారం. కనీసం ఒక 20 రోజులు ఈ స్టాల్ ఇక్కడే ఉంటుంది. మీరు ఈ 20 రోజులు స్వచ్ఛందంగా వాడిన తర్వాత మీకు నచ్చితే కొద్ది కాలానికి ఇక్కడి నుంచి తీసుకెళ్ళండి. నా ఫోన్ నెంబర్ ఉంటుంది 9980462666. నా పేరు రాధాకృష్ణారెడ్డి. మీకు ఇంటికే చేర్పించే ప్రయత్నం చేస్తాం మేము. మీరు అందరూ దీన్ని వినియోగించుకోవాలని నేను ఎంతో శ్రమపడి గత 8 ఏళ్లుగా నేను చేయడం జరిగింది. మీరు ఈ నెల్లూరు ప్రజల కోసమే నేను నాకున్న వ్యాపారాలు అన్ని బిజినెస్లు అన్నీ వైండప్ చేసి నేను నెల్లూరులో పుట్టి నెల్లూరు రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతో భారతదేశంలో నెల్లూరు వాసిగా ఎంతో గుర్తింపు తెచ్చుకున్నాను ప్రతి రాష్ట్రంలో. అదేవిధంగా ఈ సొంత గడ్డకి ఇక్కడ నేను చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ నేను నెల్లూరులో ఇటువంటిది ప్రత్యేకంగా ఈ 3 రాష్ట్రాల్లో ఆర్గానిక్ సర్టిఫికేట్గా ఒక గుర్తింపు పొందిన రైతుగా ప్రధానమంత్రి దగ్గర అవార్డు తీసుకోవడం, ఆ రోజు ఆయన అన్ఫార్చునేట్గా లేకపోవడం వల్ల.